ప్రజలు వైఎస్ఆర్ పార్టీ మీద ఎక్కడా కూడా సంక్షేమ విషయంలో కానీ ఇంకో విషయంలో కానీ ప్రజలు పాజిటివ్గా ఉన్నారు కానీ నెగిటివ్గా లేరు, పాజిటివ్గా ఉన్నారు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చిన ఆ సంక్షేమం వాళ్ళకి బాగా అందటం, దానివల్ల వాళ్ళు అనేక లబ్ధి పొందటం, క్యాష్ రూపాన్ని పొందటం అనేది ఏంటంటే, వాడు ఇప్పుడు మనం ఉదాహరణకు ఒక వస్తు రూపంలో ఇచ్చేది వేరు, క్యాష్కి ఇచ్చేది వేరు.
క్యాష్ ఇచ్చేది వేరు. అవును.
క్యాష్ వాడు డెఫినెట్గా ఉపయోగించుకుంటున్నాడు, వస్తువు అలా ఉంటుంది.
అలా ఉంటుంది.
సో దానివల్ల ఆ కుటుంబాల యొక్క ఆర్థిక పరిస్థితి పెరిగింది, ఏదో ఒకటి చేసుకుంటున్నారు. ఇక్కడ మా పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఉదాహరణకమ్మా చేయూత ఉంది, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకి 18,750 ఇస్తున్నాం. సో ఈ చేయూత ఏం జరిగింది, 18,750 75,000 వస్తుంది, 4 సార్లు ఇస్తున్నాం. అంటే ఇప్పుడు ఫస్ట్ ఇయర్ 18,750 ఇచ్చాం. ఈ 18,750 తీసుకెళ్ళి ఏం చేస్తున్నారు వాళ్ళు, ఒక నలుగురు అక్కలు కలిసి డ్వాక్రా మైల్లో లేకపోతే విడాల్లో కలిసి ఏం చేస్తున్నారు, వీళ్ళకి వచ్చి నీ 18,000 4 18,000ని దగ్గర పెట్టారు.
ఓకే.
అంటే ఆన్ అండ్ యావరేజ్ ఎంత వస్తుంది, సుమారు 80,000 లేకపోతే 75,000 ఎంత వస్తుంది ఈ ఒక సంవత్సరం. ఈ డబ్బుతో ఏం చేస్తున్నారు, పిండి వంటలు పెడుతున్నారు. ఈ 75,000ని పెట్టుబడికి డబ్బు పెట్టుకుంటున్నారు నలుగురు కలిసి.
చిన్న బిజినెస్ లాగా. అవునవును.
ఇప్పుడు ఉదాహరణకి నాకు 18,750 వచ్చింది, మీకు వచ్చింది, ఆయనకు వచ్చింది, వీళ్ళకి వచ్చింది.
ఆ! ఆ!
వీటిని ఒకసారి పెట్టాము.
అవును.
సో 70,000 75,000 అవుతుంది. ఏం చేస్తున్నాం నలుగురు, దీంతో వంటలు వండటం మీకు తెలుసు, నాకు తెలుసు, నలుగురికి తెలుసు.
హ్మ్. పిండి వంటలు పెట్టేస్తారు.
పిండి వంటలు పెట్టేస్తున్నారు. పెట్టి ఏం చేస్తున్నారు, ఈ 70,000 పెట్టుబడి పెడుతున్నారు, పిండి గిండి మొత్తం తీసుకొస్తున్నారు. తీసుకొచ్చి బల్క్కి చేసి ఎవరైతే స్వీట్ షాపులు ఉండయో హోటల్స్ ఉండయో వాళ్ళకి వేసేస్తున్నారు.
వేసేస్తారు.
ఇది మనం ఐడెంటిఫై చేయటంలా,
వాళ్ళకి కరెక్ట్ పాయింట్ సార్.
ఇది ఊరకనే జనం ఇది ఐడెంటిఫై, గ్రౌండ్ లెవెల్లో జరిగే రియాలిటీని ఐడెంటిఫై చేయకుండా 18,750 ఇచ్చారు.
వాళ్ళకి ఎవ్రీ మంత్ ఇన్‌కమ్ వస్తుంది కదా!
కొంతమందికి ఇలా ఇన్కమ్ వస్తుందిగా. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ వచ్చింది మళ్ళీ 80,000.
హ్మ్.
అంటే నీకు ఈ 4 సంవత్సరాల్లో ఈ నలుగురు అక్కలు కలిసి పెట్టుబడి పెట్టుకునే సొమ్ము ఎంత అయిందమ్మా
చాలా వస్తుంది. వాళ్ళకి కుటుంబాలు గడుస్తున్నాయి కదా సార్.
కదా? అంటే సుమారు 3 లక్షల పైన పెట్టుబడి డబ్బు వీళ్ళకి వస్తుంది.
అంటే ఒకళ్ళ మీద ఆధారపడకుండా.
ఆధారపడకుండా. మళ్ళీ డబ్బు వెనక్కిచ్చే పని లేదు, వడ్డీ లేదు, ఏదన్నా లాస్ అయితే మీరు ఎవరికి కట్టే పని లేదు, ఫ్రీ.
లేదు. అవును. ఫ్రీగా వస్తుంది.
ఇప్పుడు మేము ఏదైతే వైఎస్ఆర్ చేయూత కింద 18,750 రూపాయలు ఇచ్చే డబ్బు ఎవడ కట్టాల్సిన పని లేదు. మీరు రీబ్యాక్ కాదు, లేదు వడ్డీ కాదు, లేకపోతే ఇంకోటి కాదు, ఫ్రీ.
అవును.
గవర్నమెంట్ మీకు ఇచ్చింది ఫ్రీ. నువ్వు నలుగురు అక్కలు కలిసి 80,000 పోగు చేసి మీకు వచ్చిన ఫస్ట్ చేయూతని ఆ డబ్బుల్ని పెట్టుకుంటే అంటే యావరేజ్ నువ్వు 4 సంవత్సరాలు నీకు ఎంత అవుతుంది అంటే నీ షాపు ఏ లెవెల్కి తీసుకెళ్ళబోతున్నావు? ఈ తర్వాత నువ్వు ఇలా దీన్ని చేయటం వలన నీకు నెలకొచ్చే ఇన్కమ్
డబుల్ వస్తుంది.
అది గ్రౌండ్ లెవెల్లో జరుగుతుంది.
ఇంట్లో భర్త మీద కూడా ఆధారపడాల్సిన అవసరం లేదు వాళ్ళకి.
ఇవాళ నాకు ఆశ్చర్యం వేసింది, ఒక్కొక్క జాకెట్ 10,000 నుంచి 20,000 ఉన్నాయంటే నేను ఆశ్చర్యపోయాను.
వర్కులు.
వర్కులు ఆశ్చర్యపోయాను నేను, ఇదేంట్రా బాబు జాకెట్ ఎంత ఉంటుందా అంటే ఉందన్నాయి అన్నారు.
ఆ!
ఎలా అని చెప్పి వెళ్ళాను నేను. ఇదంతా నేను ఫీల్డ్ లెవెల్లోకి వెళ్ళి చూసి నేర్చుకుంది, ఊరకనే కాదు. ఎందుకంటే ఆ చేయూత ఇచ్చే వీళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమ్మా ఏం చేస్తున్నారంటే, అన్న మేము కుట్టు మిషన్ పెట్టి మేము నలుగురం కలిసి ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ బిగిన్ చేసామని అని వెళ్ళి నన్ను ఓపెన్ పెట్టారు.
బొటీక్ లాగా పెట్టుకున్నాం. ఓపెనింగ్ మీరెళ్లారు.
యా ఓపెనింగ్ నన్ను తీసుకెళ్ళి ఓపెన్ పెడితే ఆడ నేను ఒక అరగంట కూర్చొని అసలు ఇదంతా తెలుసుకున్నా.
ఆ!
ఏం చేస్తారు ఎట్ట చేస్తారంటే, అన్న ఈ డబ్బులు భలే ఉపయోగపడుతున్నాయి మాకు, మేము చక్కగా డబ్బులు నలుగురం కలిసి పోగేసుకున్నాం,
హ్మ్. హ్మ్.
ఈ ఏరియాలో జాకెట్లు మొత్తం మేమే తెచ్చి ఆర్డర్ కొడుతున్నాం అన్నాయి, బ్రహ్మాండం కొడుతున్నాం. నిజంగా చెబితే ఆశ్చర్యం వేసిద్దమ్మా, ఎంత వస్తుందో తెలుసా వాళ్ళకి?
అంటే చాలా ఇన్‌కమ్
ఆన్ అండ్ యావరేజ్ నెలకి ఒక్కొక్కళ్ళు 15,000 నుంచి 20-25 వేలు వాళ్ళకి ఇన్కమ్ సంపాదిస్తున్నారు.
హ్మ్. అబ్బా! హ్మ్.
వాస్ ఫ్యాక్ట్. ఇప్పుడు నేను అదే చెబుతుంది, మీకు స్కిల్ ఉంది, మీ స్కిల్కి బయట పెట్ట మీ స్కిల్ డ్యాష్ కావాలి. ఈ డ్యాష్ కావాలంటే డబ్బులు కావాలి.
హ్మ్.
నీకు ఇంతకుముందు బ్యాంక్ కార్డు ఇవ్వడు, ఎందుకు నీకేముందో ఆస్తి,
షూరిటీ పెట్టాలిగా.
షూరిటీ పెట్టాలిగా, రాదు. అప్పు తెచ్చుకుంటే ఊళ్ళో ఎవడో ఒకడు పెద్దాడి దగ్గరికి వెళ్ళాలి, ఆడు 2 రూపాయలు వడ్డీయో 3 రూపాయలు వడ్డీయో చెప్తాడు.
ఇంట్రెస్ట్‌గా
అసలు నిన్ను నమ్మి ఆడు ఎందుకు ఎత్తాడు?
ఎవరు?
ఇప్పుడు పేదాడికి అప్పు అంటే ఎవడెత్తాడు?
ఎవరు?
నా దగ్గర ఏమి లేకపోతే నన్ను చూసి ఎవడిస్తాడు?
అవును.
ఇవాళ గవర్నమెంట్ ఇచ్చే ఈ 18,750 చేయూత ప్రోగ్రాంలో ప్రభుత్వం నీకు ఫ్రీగా ఇచ్చేమని, నువ్వు వెనక్కి ఇవ్వాల్సిన పని లేని మనీ, నువ్వు ఇంట్రెస్ట్ కట్టాల్సిన అవసరం లేని మనీ, ఈ మనీతో ఈరోజు రాష్ట్రంలో అక్కా చెల్లెళ్ళు వండర్స్ క్రియేట్ చేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళ ఇన్కమ్ తలసరి ఆదాయం పెంచుకున్నారు, పెంచుతున్నారు. ఇది వాస్తవం.
ఓకే.
అందుకే రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళు కృతజ్ఞతగా ఉండబోతున్నారు, ఉంటారు. అందుకే తెనాలిలో అన్నాబత్తుని శివకుమారి కృతజ్ఞతగా ఉండబోతున్నారు, ఉంటారు.
ఓకే. ఆ!
ఎస్, గ్రౌండ్ లెవెల్లో అలాంటి అద్భుతాలు చాలా జరిగింది. అంటే నేనేం చూస్తున్నానంటే ఎప్పుడూ కూడా మంచి చెడు అన్నిట్లో ఉంటుంది.